గోవింద భగవానికి రాధాగోవింద భగవానికి Bye. <laughs> హే భక్తవత్సల భగవన్ కీ రాధా గోవింద భగవన్ కీ జయ హరినామ సంకీర్తన కీ జయ శ్రీమద్భాగవత కథాపురాణ కీ జయ పవిత్ర వృందావనధాము కీ జయ తులసీ మహారాణీ కీ జయ గోమాతా కీ జయ సమస్త భాగవత భక్త వృంద కీ సమస్త వైష్ణవ భక్త వృంద కీ జయ జై జయ శ్రీ భాగవతోత్తములారా ఈరోజు తేదీ ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు శుక్రవారం ప్రాతకాలంలో ముహూర్త కాలంలో రాధాగోవింద భగవాను యొక్క మంగళహారతిని అందరు కూడా దర్శించండి తరించండి ఎవరైతే బ్రహ్మ ముహూర్త కాలంలో భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని సమస్త ప్రారంధ కర్మలని నశిస్తాయని మహాత్కులు మనకి చెబుతారు భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో మనం ఎంత వెతికినా కూడా దొరికేది కాదు భౌతిక ప్రపంచం అంతా కూడా మాయా మోహాలతోటి స్వార్థము కపటము ఈర్ష్య అసూయతోటి అహంకారంతో కూడి ఉంటుంది అంటే వీటిని అసురీ గుణాలు అంటారు దైవిక గుణాలైన ప్రేమ కరుణ దయ అనురాగం ఇవి కలియుగంలో దాదాపుగా శూన్యమవుతూ ఉంటాయి పరోపకారం అనేది మనం ఎంత వెతికినా దొరికేది కాదు ఎక్కడో మహానుభావులు కొద్ది మంది మాత్రమే ఆ పరోపకారం చేస్తూ ఉంటారు కాబట్టి భగవంతుని యొక్క సేవే ఈ కలయుగంలో మనం చేయాల్సినటువంటి పని ఆ భగవంతుని సేవ చేస్తే భగవంతుడు ఏదో ఒక రూపంలో మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ రక్షిస్తూ ఉంటాడు కాబట్టి బ్రహ్మముహూర్త కాలంలో భగవంతుని దర్శించండి ధరించండి అని ప్రార్థన చేస్తూ ఉన్నాం హరే కృష్ణ హరే కృష్ణ कृष्णा कृष्णा हरे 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 राम हरे रामा राम राम हरे हरे निताय गौर प्रेमानंदे हरि बोल जय तुलसी देवि आए प्रियाए केशवस्य च कृष्ण भक्ति प्रदे देवी सत्यवत्याए नमो नमः वन्दाय तुलसी देवि आए प्रियाए केशवस्य च कृष्ण भक्ति प्रदे देवी सचिव नमो नम दाय भक्ति प्रदे सत्यय नमो कृष्ण प्रेयसी नमो नमः श्री राधा कृष्ण सेवा प्रभो ये अभिलाषी श्री राधा कृष्ण सेवो प्रभो ये अभिलाषी जे तुमारा शरण आलोई तारावांचा पूर्ण होई जे तुमारा शरण आलोई तारावांचा पूर्ण होई कृपा करी करोतारे वृंदावनावासी राक्षसी कृष्ण प्रेसि नमो रमा तोरे जे कृष्णा प्रेसि नमो

ਅਨਿਤਾਨਿ ਪ੍ਰਾਨਸਯੰਤੇ ਪ੍ਰਦਕਸ਼ਿਣਾ ਪਦੇ ਪਦੇ ਜਯ ਰਾਤੇ ਜਯਾ ਕ੍ਰਿਸ਼ਨਾ ਜਯ ਬੰਦਵਾਨਾ ਸ੍ਰੀ ਕੁਵਿੰਦ ਗੋਪੀਨਾ श्री गुरु गौरांग गांधर्विका गिरीदारी की जय श्री मदुराना दास बाबा जी महाराज की जय निचलीला प्रविष्ट विष्णुपाद श्रीमद्भक्ति तेत गोस्वामी महाराज की जय निचलीला प्रविष्ट विष्णुपाद सिद्धांत सरस्वती गोस्वामी ठाकुर श्री श्री प्रभुपाद की जय परमस को चूडाम गौरकिशोर दास बाबाजी महाराज की जय श्रीला भक्ति विनोद ठाकुर की वैष्णव सारभौम श्री जगन्नाथ दास् बाजी महाराज की नामाचार्य हरिदास ठाकुर की बलदेव विद्याभूषण प्रभु की జయ శ్రీ విశ్వనాథ చక్రవర్తి ఠాగూర్కి జయ శ్రీ నరోత్తమ శ్రీనివాస్ శ్యామానంద ప్రభుత్వ రైకి జయ శ్రీ రాయ రామానంద స్వరూప దామోదర ప్రభుత్వైకి జయ రూప్ సనాతన భట్ రఘునాథ జీవ గోపాల భట్దాస రఘునాథ షడ్గోస్వామికి ప్రేమ్ శేఖ శ్రీకృష్ణ చైతన్య ప్రభునిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరు భక్త బృంద్కి జయశ్రీ వ్రజమండలికి శ్రీ బృందావన ధాముకి శ్రీ రాధా గోవింద గోపీనాథ మదన మోహనకి రాధాకుండ శ్యామకుండకి గిరిరాజ్ గోవర్ధనకి భక్తిదేవి గంగా యమునాకి తులసి మహారాణికి గౌరమండలికి శ్రీ దామ్ మాయాపురకి యోగపీఠ శ్రీమందిర్కి అకారమట్రా చైతన్యమఠకి తదరగశాఖ గౌడీమఠ సమూహకి అద్వైత భవనకి संकीर्तन रासस्थल श्रीवासांगन की गदाधरांगन की मुरारीगुप्त श्रीपाठ की भक्ति विघ्न विनाशक देव की प्रहलाद महाराज की क्षेत्र मंडल की पुरी धाम की जगन्नाथ बलदेव सुभद्रा देवी की चार धाम की चार आचार्य की